వేద వేదాంగములు అధ్యయనం చేసిన విద్యా సంపన్నులు, సమస్త క్రతువులు ఆశించిన బట్టి పుత్రపౌత్రాదులు కలిగి సకల శాస్త్ర వ్యాఖ్యానములు తెలుసుకున్న విద్వాంసులు వ్యాస మహర్షి పాండవులు ఉన్న దగ్గరికి అడవిలో ప్రవేశిస్తారు. అత్యాత్వాయం ప్రయంతే. అటువంటి ధర్మరాజు అభాగ్యవంతుడై జూదంలో ఆడి తను ఓడి ద్రౌపదిని ఓడి సకల రాజ్యములు వదిలిపెట్టినవాడు. అద్వాస్యం మయించత, ఓ ధర్మరాజా, నీవు క్షేమంగా ఉన్నావా? బహుపరాక్రమశాలి భీముడు సుఖంగా ఉన్నాడా? అర్జునుడు సుఖంగా ఉన్నాడా? నకుల సహదేవులు సుఖంగా ఉన్నారా? అర్జునుడు పాశుపతాస్త్రం సంపాదించినాడా అని వ్యాసమహర్షి ధర్మరాజును ప్రశ్నించాడు. అందులకు ధర్మరాజు, ఓ వ్యాసమహర్షి, మా అన్నదమ్ముల ఐదుగురు చేత పూర్వజన్మలో ఏ దుష్టకర్మ చేయబడిందో అందరి చేత నిందించబడి కోరుచున్నా. వ్యాసమహర్షి ఏం చేస్తాడయ్యా అంటే పాండవులు అరణ్యవాసం చేస్తున్న కుటీరంలోకి పోతాడు. ఆ కుటీరంలో పోగానే ఆ యొక్క పాండవులు వ్యాసమహర్షిని సవినయంగా ఆవహించి పాదపూజ్యాలు చేయించి నమస్కారం చేస్తారు. వ్యాసమహర్షి కుశల ప్రశ్నలు అడతాడు. మీరు మీ సోదరులు బాగా ఉన్నారా, క్షేమంగా ఉన్నారా? అందులకు మహారాజు ఉంటాడు ధర్మరాజు. అవిష్టార్థం వేద ప్రయ, పోయిన జన్మలో ఏ పాపకార్యం చేశామో, మాకు తెలియక ఏం తప్పు చేశామో, ఈ జన్మలో మా రాజ్యాన్ని, మా బంధువులను, మా సోదరులందరినీ కోల్పోయాము, మాకు అన్ని కష్టాలు వచ్చినాయి ఓ దేవా, మా కష్టాలు పోయి మేము సుఖంగా ఉండాలంటే ఏ వ్రతం చేయాలి, ఏదైనా ఉపాయం చెప్పని కోరుతుంటాడు. అప్పుడు ఆ వ్యాసమహర్షి చెప్తాడు, శ్రద్ధాజమయత్వానా కృష్ణో ప్రాజంత వేద. ఓ ధర్మరాజా, శ్రద్ధగా వినండి, ఇది చాలా రహస్యమైన వ్రతం. ఈ వ్రతం ఎవరు మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా చేస్తారో వారికి తప్పకుండా వారి కోరికలు తీరుతాయి, అతి తొందరగా ఫలితాన్ని ఇస్తుంది. ఆ వ్రతం ఏది, అది ఎవరు చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ విధంగా చేయాలి? ఈ రహస్యమైన వ్రతము తుభ్యాస్యం మయా కృతేన హనుమత్ వ్రతం అని పేరు గల ఒక వ్రతం కలదు. ఆ వ్రతం యొక్క నామాన్ని పలుకుతేనే సమస్త కార్యాలు సిద్ధిస్తాయి. పూర్వకాలంన శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవి చేత ప్రార్థించి ఈ హనుమద్వ్రతం ఉపదేశించాడు. ఈ వ్రతమహిమ వల్లనే మీకు సకల సంపత్తులు కలుగుతాయి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ వ్రతం చేయించి ద్రౌపదీదేవి చేతికి తోరణం కట్టించాడు. ఆ ద్రౌపదీదేవి హనుమంతు తోరణం పలికేది. అర్జునుడు ద్రౌపదీదేవి మాటలు విన్నంతనే పూర్వకర్మ ఫలం చేత మిక్కిలు కోపోద్రిక్తుడవుతాడు. మీకు ఎందుకు ఈ కష్టం వచ్చింది? మీరు ఎందుకు అడవికి పోయారు? మీరు ఎందుకు జూదం ఆడారు? మీ అరణ్యవాసం ఎందుకు చేస్తుండ్రు అంటే, హనుమద్వ్రతాన్ని ద్రౌపదీదేవి చేసి చేతికి కంకణం కట్టుకుంటుంది. ఆ కంకణాన్ని అర్జునుడు చూస్తాడు. చూసి ఏం చేస్తాడంటే, త్వజేవనేన క్రియతే, ఇది ఏమి వ్రతం కంకణము, ఎందుకు కట్టావు, దీనివల్ల ఏంది, ఎవరు చేయమన్నారు అని ఆ ద్రౌపదీదేవిని అర్జునుడు అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, సచ్చాకరమిష్ట వేదాన్మతే వ్రత ప్రాజంత వేదాయ చ. శ్రీకృష్ణ పరమాత్మ ఈ వ్రత కంకణాన్ని హనుమద్వ్రతం ఆచరింపచేసి నా చేతికి కట్టాడు అనగానే అర్జునుడికి మహాకోపదిక్తి వస్తాడు. కోపంతో అంటాడు, అసజ్జ మాజవేదాకృతేనా, హనుమంతుడు ఎట్టి సంపదలు ఇవ్వగలడు? స్త్రీల బుద్ధి ఇలాగనే ఉంటుంది, ఇలాంటి వ్రతం చేత మమ్మల్ని మోసగించవద్దు అని అర్జునుడు ద్రౌపదిని చాలా కోపంగా మాట్లాడతాడు. నిగ్రహంగా సముద్రుడైన ఓ రాజకుమార, జగత్తుల ప్రభువైన శ్రీకృష్ణుడు నాకు ఈ వ్రతకంకణం కట్టాడు, అందుకే నా హస్తాన్ని కట్టుకున్నాని ద్రౌపదీదేవి చెప్తుంది. అందులో అర్జునుడు, ఓ దుష్టురాలా, నీకు దుష్టమైన మనస్సు గల విష్ణుమూర్తి నవ్వుతాలుగా చెప్పినాడు కనుక నీవు ప్రతివ్రతమైనచో ఈ తోరణము హస్తం నుండి తీసి పారవేయమంటాడు. ఆ మహాప్రతివ్రత శిరోమణి ద్రౌపదీదేవి యొక్క భర్త యొక్క కోపమునకు భయపడి తోరణమును ఉద్యానవనంలో వేస్తుంది. ఆ తర్వాత ఆ వ్రతకంకణ ఉల్లంఘన వలన సకల సంపత్తులు ఎలా వచ్చావో అలాగా వెళ్ళిపోతాయి. అరణ్య ప్రాంతము దుఃఖం అయిపోయింది. ఓ ధర్మరాజా, మీరు చేసిన ఈ దోషం వల్లనే మీకు అలాంటి కష్టం వచ్చింది అని ధర్మరాజుకు వ్యాసమహర్షి చెప్తాడు. ఇదీను కాక అవిష్టామయంత ప్రార్థిత, ఒక శ్రీకృష్ణుడు ద్రౌపది నూనుకోలేదు, శ్రీరామచంద్రమూర్తి కూడా హనుమద్వ్రతాన్ని చేశాడు. ఏ విధయా ఎందుకు చేశాడు అంటే, పూర్వం లక్ష్మణుతో కూడిన శ్రీరామచంద్రమూర్తి సీతాదేవిని వెతుకుట కొరకు బయలుదేరి సుందరమైన ఋష్యమూక పర్వతంపై కూర్చుంటాడు. శ్రీరామునకు సుగ్రీవునితో మైత్రిని హనుమంతుడు కలిగిస్తాడు. అనంతరము హనుమంతుడు శ్రీరామునితో విధంగా చెప్తాడు. ఆంజనేయ స్వామి రామునికి చెప్తాడట, ఏమయ్యా ఓ మహావీరా, ఓ శ్రీరామచంద్రమూర్తి, నేను చెప్పదలిచిన మాటలు వినుము. నేను నీ భక్తుడను, నాకు దైవం మీద మీరు నాకు భక్తులై ఈ వ్రతం చేయవలే, అన్యథా భావించరాదు. అంటే ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి చెప్తాడు, అయ్యా మనం సీతమ్మను వెతుకుతందుకు పోతున్నాం కదా, అందుకే నేను చెప్పిన వ్రతం మీరు చెయ్యండి, మీ యొక్క సీతామాత కనపడుతుందని రామచంద్రమూర్తికి చెప్తాడు. అయ్యా అదేమి వ్రతము అనగానే చెప్తాడు, అన్యార్థవేదం ప్రజాకృతేన. ఇది హనుమత్ సువర్చలా వ్రతం అంటారు. హనుమత్ అనే పేరెందుకు వచ్చిందయ్యా అంటే, ఇంద్రుడు ఆంజనేయ స్వామిని వజ్రాయుధంతో చెంప మీద కొడితే ఆ దవడ ఉబ్బిపోతుంది. అప్పుడు అందరూ అతనికి ఆంజనేయ స్వామి అనే కాక హనుమంతుడు అని నామకరణం చేస్తారు. అప్పటి ఆ స్వామివారిని హనుమంతుడు అని పిలుస్తుంటారు. కార్యార్థేన శ్రీరాముని చేత ఈ వ్రతం చేయించుము. నాకు బ్రహ్మదేవుడు, శివశంకరుడు, శ్రీ మహావిష్ణువు చెప్పాడు, వచ్చే జన్మలో శ్రీరామ అవతారం ఎత్తి వస్తాడు కాబట్టి ఈ వ్రతము నువ్వు చేయించిన తర్వాతనే సీతాన్వేషణ చేయమని చెప్తాడు. అందుకే ఓ రామచంద్రమూర్తి, నేను నీ భక్తుడనైనా పర్లేదు, కానీ అర్ధార్థం వేద, నాలో సగము శివుడు ఉంటాడు. మీరిచ్చిన వరము మీ భక్తే మీకు ముక్తిగా ప్రసాదిస్తారు. కాబట్టి మీరు సువర్చలాంజనేయ స్వామి వ్రతం చేయమని రామచంద్రమూర్తికి హనుమంతుడు చెప్తాడు. ఓ రామచంద్ర, ఈ భక్తుని వాక్యము నిర్లక్ష్యం చేయవద్దు. నేను చెప్పిన మాట తమకు హితమైన సమస్త కోరికలు నిచ్చు దేవతలు చెప్పిన ఈ వ్రతం ఆచరింపుము. ఏ విధంగా హనుమంతుడు పలకగా ఆకాశవాణి ఉచ్చస్వరంతో చెప్తుంది, చత్వాస్యం కృతేన, ఓ శ్రీరామచంద్రమూర్తి, నిర్మలమైన హృదయముడై ఈ వ్రతము కార్యార్థిగా హనుమతుడు చేయమని ఆకాశవాణి చెప్తుంది. అప్పుడు రామచంద్రమూర్తి ఏం చేస్తాడయ్యా అంటే, ఓ హనుమ, ఈ వ్రతమునకు విధి విధానం ఏమి, ఎప్పుడూ ఈ వ్రతమును ఆచరించాలి అడగగా హనుమంతుడు చెప్తుంటాడు. ఈ సువర్చల సహిత హనుమత్ వ్రతము మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు చేయాలి. ఇది సంవత్సరానికి ఒకటేసారి వస్తుంది. ఇదే త్రయోదశి నాడు, ఇదే మార్గశిర మాసం నాడే వస్తుంది. అభిజిత లగ్నమందు స్నానం చేసి రాగి కానీ మట్టి చేత కానీ బంగారం లేదా వెండి చేత కానీ పాత్రలో జలం నింపి పసుపచ్చని వస్త్రముల చేత పుష్పముల చేత అలంకరించబడిన కలశకము వస్త్రం చేపరిచి దాని మీద బియ్యం పోసి పీటపై ఉంచాలి. తర్వాత 13 వరుసల గల తోరణము పసుపు పోసి ఆ కలశంపై ఉంచబడింది. అటు తర్వాత ఆ తోరణం మీద నన్ను ఆవాహన చేయాలి. అంటే ఆంజనేయ స్వామిని ఓం నమో భగవతే వాయునందనాయ నమః అని 13 సార్లు 41 సారి వేయాలి. అక్షంతలు షోడశ ఉపచార పూజ చేసిన తర్వాత గోధుమ అపూపములు 13 బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అయితే దీని విశిష్టత ఏంది అయ్యా అంటే, అపూపాలు అంటే మీరు ఏమంటారు దాన్ని, పూర్ణాలు అంటారు. ఆ పూర్ణాలు 13 పూర్ణాలు, 13 పులిహోర ముద్దలు, 13 వడలు, 13 తమలపాకు బజ్జీలు, 13 ఇట్లా 13 చేసి ఏకశమయంత. అయితే ఆంజనేయ స్వామి ఎప్పుడు రాముడి భక్తుడే కాబట్టి అతడు ఎప్పుడు అతని ధ్యానంలో ఉంటాడు కాబట్టి 13 ఏళ్లలో ఏదో ఒకసారి మనకు దయ చూపుతాడు. ఒకసారికి ఒక సంవత్సరాన్ని చూపించవచ్చు, రెండో సంవత్సరం చూపించాడు, మూడో సంవత్సరం, ఐదో సంవత్సరం, ఏడో సంవత్సరం, తొమ్మిదో సంవత్సరము తప్పకుండా తన మనసులో. ఇంతవరకు నా దగ్గర వ్రతం చేసిన వాళ్ళు 78 మంది ఉన్నారు. 78 మంది 13 సంవత్సరాలు అయిపోయి ఉద్యాపన చేసిన వారు ఉన్నారు. మా సార్ 10. ఇది వ్రతము అనేది ఏమవుతుంది, మనకిష్టం వచ్చినప్పుడు చేసుకుంటందుకు ఉండదు. ఆ వ్రతానికి ఏం కావాలి? పంబ. దీనికి ముఖ్యము పంబ అన్నది ముఖ్యం. ఈ పోకలు, ఖర్జూరాలు, తమలపాకులు తదనంతరం. కానీ పంబ నీళ్లు లేనిది స్వామివారి అభిషేకం కానీ పూజ కానీ పనికిరాదు.